శపింపబడిన శైతాన్ బారి నుండి, అంటే అన్ని చెడుల బారి నుండి. శైతాన్ అంటే ఎక్కడో లేదు, చెడులతోనే ఉండేదే శైతాన్. అన్ని రకాల చెడుల నుండి మనందరినీ రక్షించమని సర్వశక్తిమంతుడైనటువంటి ఆకాశాలపైన ఉన్న దైవాన్ని మనస్ఫూర్తిగా అందరి తరపున శరణు వేడుతూ, ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని కోరుకుంటూ, ఫజర్ నమాజ్ అంటే ఉదయం సూర్యోదయం కాకముందు చేసేటటువంటి ఆరాధన, భక్తి చాలా శక్తి కలది. ఇలా తెల్లవారుజామున ఎవరైతే ఆరాధన చేశారో, దైవారాధన, నమాజ్ అంటే దైవారాధన, నమాజ్ అంటే అదేదో సాయిబులు దాని కాదు. ఈ చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా ఈ యొక్క విధానాన్ని ఆరోగ్యంతో పాటు శారీరక వ్యాయామంతో కూడుకున్నటువంటి భక్తిని దైవం మనకు అనుగ్రహించాడు. అది మన అదృష్టం. ఇలా ఎవరైతే సూర్యోదయానికి ముందు భక్తి చేస్తారో, ఆరాధన చేస్తారో వారు నిజంగా పూర్వ చరిత్రంతో చూస్తే వాళ్ళు చాలా గొప్పోళ్ళు అయ్యారు, గొప్పగా ఎదిగారు, అన్ని రకాల చెడుల నుంచి రక్షించబడ్డారు, కీర్తి, ఘనకీర్తి వారికి లభించింది, రాజ్యాలు కూడా ఏలారు, రాజులయ్యారు, రాజ్యాలు కూడా ఏలారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం తర్వాత కూడా ఖలీఫాలు, రాజ్యాలు చాలామంది రాజ్య పరిపాలన చేశారు. అంత గొప్పతనం ఉంది ఈ ఫజర్ నమాజ్ తెల్లవారక ముందే, సూర్యోదయం కాకముందే చేసేటటువంటి ఆరాధనలు. కాబట్టి దీన్ని మిస్ చేసుకున్న వాళ్ళు దురదృష్టవంతులు. పక్క మీద నుంచి నిద్ర లేచి ఎల్లబుద్ధి కాదు, స్నానం అవసరమైతే స్నానం చేయబుద్ధి కాదు. ఇంకా దైవం ఏమంటున్నాడు, ఈ 2 రకాతులు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలే, 10 నిమిషాల లోపు మీరు ఆరాధన చేస్తే తెల్లవార్లు మీరు ఆరాధన చేసినంత పుణ్యఫలాలు మీకు, మీరు నిద్రపోయినా సరే, మీరు రెస్ట్ తీసుకున్నా సరే, తెల్లవార్లు నిద్రపోకుండా ఎంతైతే భక్తి చేయగలుగుతారో అంత పుణ్యాన్ని మీకు ఇస్తాను అని చెప్పి దైవం మాటిచ్చున్నాడు. అంత గొప్పది. ఇటు గొప్పతనం ఉంది, ఇటు పుణ్యానికి చాలా పెద్ద పుణ్యాలు ఉన్నాయి ఈ యొక్క తెల్లవారుజామున భక్తిలో, ఆరాధనలో. అది మిస్ చేసుకోవద్దని కులమతాలకు అతీతంగా అందరూ కాళ్ళు చేతులు కడుక్కొని తెల్లవారుజామున నేను నా దేవుడిని ఆరాధించుకుంటాను, నన్ను పుట్టించినోడిని, నాకు జ్ఞానం ఇచ్చినోడిని, నాకు జీవితం ఇచ్చినోడిని అని చెప్పి ఆలోచన కలవాళ్ళు కూడా స్నానం చేసి శుభ్రంగా రండి. Welcome, always welcome. మీకోసం ద్వారాలు తెరిచే ఉంటాయి. కాళ్ళు చేతులు ఇక్కడే కడుక్కుంటా అంటే కూడా అక్కడ పక్కన పంపులు కూడా రెడీగా ఉన్నాయి. మీరు గొప్పోళ్ళు కావాలనే మా ఉద్దేశం. ఇక్కడ మతాలు కాదు, కులాలు కాదు, మతాలు మారటం కాదు, మన దేవుణ్ణి మనం ఆరాధించుకోవాలి. దీనికి మతాలు ఏందండి, దీనికి కులాలు ఏందండి, దీని నీది వేరు నాది వేరేంది, నిన్ను పుట్టించినోడే నన్ను పుట్టించాడు. ఈ ఒక్కటి అర్థం చేసుకునే మనసు ఉండాలి. ఓకే, ఇక పూర్వ చరిత్ర ప్రవక్తల గురించి తెలుసుకుంటున్నాం. ఉజైర్ అలైహిస్సలాం, ఈయన 100 ఏళ్ళు నిండిపోయిన మనిషి. క్రీస్తు పూర్వం 500 సంవత్సరం నుంచి 400 సంవత్సరం వరకు ఈయన జీవించాడు. క్రీస్తు పూర్వం యేసువారు పుట్టకముందే ఈయన 100 సంవత్సరాలు జీవించినటువంటి మనిషి. దైవం ఉజైర్తో అన్నాడు, ఇది ఖురాన్లో 2వ అధ్యాయం 259 వచనంలో ఉంది. నువ్వు నూరేళ్లు ఈ స్థితిలో పడి ఉన్నావు, నీ అన్నపానీయాల వైపు చూడు, అవి ఏమాత్రం చెడిపోలేదు. మరి నీ గాడిదను కూడా చూసుకో, మేము గాడిద ఎముకలను ఏ విధంగా లేపి వాటిపై మాంసం నింపుతామో అని చెప్పి దైవం తెలియజేశాడు. ఇది ఈయనకు ఒక డౌట్ వస్తుంది. ఇంట్రడక్షన్ ఏంటంటే, ఈయన ప్రవక్త ఒక పాడుబడినటువంటి పట్టణం నుంచి ప్రయాణం చేస్తున్నాడు. ఈయన పట్టణం ప్రయాణం చేస్తుంటే ఈయన పక్కన ఒక గాడిద ఉంది. అంటే ప్రయాణం చేయడానికి వెనకట గాడిదలే వాడేవాళ్ళు. ఈయన ఆహారం మూట తెచ్చుకున్నాడు. పాడుబడిన పట్టణం, అసలు ఏం లేదు, మొత్తం పాడుబడిపోయింది. అది చూస్తే అధ్వానంగా ఉంది. ఇందులో నుంచి అందరూ మట్టి అయిపోయారు దాంట్లో. అది దేవుడి శిక్షకు గురైనటువంటి ఒక పట్టణం. ఇందులో నుంచి దేవుడు మళ్ళీ ఎలాగా మనుషుల్ని లేపుతాడు? చనిపోయి మట్టిలో కలిసిపోయారు కదా, అసలు ఎట్ట సాధ్యమైద్ది అని ఒక డౌట్ వచ్చింది ఆయనకి. ఆ డౌట్ తీరవటానికి వెంటనే ఈయన దైవదూతను పంపించాడు దైవం. ఆ స్టోరీ ఇప్పుడు తెలుసుకుందాం. ఉజైర్ అలైహిస్సలాం తన తోటలోకి ప్రవేశించి అక్కడ ప్రకృతి సౌందర్యానికి మ్రాన్పడి అలాగే కాసేపు నిలబడిపోయారు. ఈయనున్న ఏరియా పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది. చెట్లు, చేమలు, పంట పొలాలు, వాటిపై కొమ్మ మీద నుండి మరొక కొమ్మ మీదకి కిలకిలా రావాలతో ఎగిరే పక్షులు, విసనకర్రలాంటి చెట్ల ఆకుల నుండి వీస్తున్నటువంటి స్వచ్ఛమైనటువంటి పిల్ల తెమ్మర్లు అంటే గాలి ఆస్వాదిస్తున్న తన చేతిలో ఉన్న బుట్టను క్రింద పెట్టారు. అలా చాలాసేపు నిలబడిపోయారు. చెట్ల కొమ్మలు నోరూరించే పండ్లు భారంతో కిందకి వంగిపోయి ఉన్నాయి. ఆయన తన బుట్టను తీసుకొని అందులో రకరకాల పండ్లను కోసుకున్నారు. ఆ బుట్టను తన గాడిద వీపున కట్టారు. దానిపై కూర్చొని వెళ్ళిపోయారు. దారిలో కూడా ప్రకృతి సౌందర్యం గురించి వీళ్ళకి చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, పంటలు పండేది, సిరి సంపదలతో తొలతూగేటటువంటి పట్టణం అయినది. అర్థమవుతుందా? ఇది చూసిన తర్వాత, అందుకని పగలు రాత్రులు తేడా మనకి తెలియదు. ఇది చాలా చూసి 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 ఉన్నటువంటి ప్రవక్తకి ఒక్కసారే పాడుబడిపోయిన పట్టణం చూసేసరికి ఇది ఎలా అలా మారిద్ది అని ఒక డౌట్ వచ్చిందనమాట. దారిలో కూడా ప్రకృతి సౌందర్యం గురించి, ప్రకృతిలోని రమణీయత గురించి ఆలోచించి ఆశ్చర్యపోసాగారు. గాడిద దారి తప్పి తనను ఎటో తీసుకెళ్ళిపోవడాన్ని ఆయన గుర్తించలేదు. ఆలోచనల నుండి ఆయన బయటపడి చూసేసరికి ఆయన ఒక పాడు పడిపోయిన ఊరిలో ఉన్నారు. నేలపై మానవుల కళేబరాలు పడి ఉన్నాయి, జంతువుల అస్థిపంజరాలు పడి ఉన్నాయి. మానవుల అస్థిపంజరాలు, జంతువుల కళేబరాలు అన్నీ కూడా పడి ఉన్నాయి, చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. వారంతా గతించిన కాలాల ప్రజలని, వారి చిహ్నాలు చిందరవందరగా పడి ఉన్నాయని గ్రహించాడు.
ఆయన గాడిదపై నుంచి కిందకు దిగారు. ఆకలి అవుతుంది ఆయనకి. గాడిదపై ఉన్న బరువును కూడా దించి కూలిపోయిన ఒక గోడకు ఆనుకొని కూర్చున్నారు. అక్కడ ఒక బావి ఉంటుంది. ఆ గోడకు ఆనుకొని కూర్చుని ఆ ఊరి ప్రజలకు ఏమైందో ఆలోచించసాగారు. ఆయనకు మరణాంతర జీవితం గురించి ఒక ఆలోచన వచ్చింది. మరణించిన వారు మళ్ళీ ఎలా బ్రతికించబడతారు? ఆయన మనసులో ఇలాంటి ఆలోచనలు ముసురుకున్నాయి. ఆలోచన చేయసాగాడు. అలా ఆలోచిస్తూ ఉన్నాడు. వెంటనే దైవదూతను పంపించాడు దైవం. అర్థమవుతుందా? దైవదూతను పంపించాడు. ఆ కాలంలో అట్లా ఆయన ఆలోచిస్తూ అన్నం తిందామని అన్నం ముందు పెట్టుకున్నాడు. అలా నిద్రపోయాడు. అలా నిద్రపోయి ఇక తర్వాత చానాలు నిద్రపోయాడు. తరాలు గడిచాయి అంటున్నాడు. జాతులు అంతరించాయి, కొత్త జాతులు ఉనికిలోకి వచ్చాయి. అల్లా తన ప్రవక్తలతో వ్యవహరించే తీరు విభిన్నంగా ఉంటుంది. సాధారణ స్థితి, విశ్వాస స్థితికి ఆధ్యాత్మిక విశ్వాసానికి సంబంధించిన అనుభూతి లభించకపోయినా వారందరూ కూడా చూడండి, లభించకపోయినా తన విధుల్ని నిర్వర్తించవలసి ఉంటుంది. కానీ దేవుని యొక్క సందేశహరులైన ప్రవక్తలకు తమ విధి నిర్వహణలో దేవుని సందేశం ప్రజలకు అందజేయడంలో పటిష్టమైన సంకల్పం అవసరం. ఆ పటిష్టమైన సంకల్పం కోసం వీరికి గట్టి సూచనలు చూపించడం జరిగింది. అందుకనే ఈసా అలైహిస్సలాం గారు కానీ కొన్ని మహిమలు చేశారు, అద్భుతాలు చేశారు. గుడ్డివాడికి కళ్ళు రప్పించారు, అలాగే కుష్ఠరోగికి రోగం నయం చేశారు, చనిపోయిన లాజర్ని లేపారు. ఇవన్నీ నేను చేయలేదు, నా అంతటి నేను చేయలేను, నన్ను పంపించిన దేవుడు మీరు, నేను ఆయన పంపించిన క్రీస్తుని నమ్మటానికే నాతో ఈ మహిమలు చేపించాడని స్వయంగా నోటితో చెప్పారు. అలాగే మరి ఆయన ఒక్కడే చేశాడంటే లేదు, ఉజైర్ అలైహిస్సలాం యొక్క మహిమ ఇది ఇప్పుడు మనం చెప్పుకునేది. ఇంకా ఇబ్రహీం అలైహిస్సలాం కాలంలో ఆయన మంటల్లో వేశారు. 3 రోజులు మంటలు ఆయన కాలలేదు, అంటుకోలేదు, కనీసం బట్టలు కూడా కాలలేదు. ఇలా చూసుకుంటే నూహ్ అలైహిస్సలాం 40 రోజులు అందరు చనిపోయినా కానీ పడవ ద్వారా ఆయన్ని రక్షించాడు. మహిమలు ఒక్క ప్రవక్తకే ఇచ్చాడంటే లేదు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కూడా గొప్ప మహిమ ఇచ్చాడు. ఆయన అంటున్నాడు, నువ్వు ప్రవక్తలు అందరు మహిమలు చూపించారు, నీ ప్రవక్త మరి నువ్వు ప్రవక్త అయితే నీ దైవం ఏ మహిమ చూపించాడు చూపించానంటే 570 సంవత్సరం తర్వాత మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం తర్వాత చంద్రుడు చీలిపోయిన ఆనవాళ్ళు భౌగోళిక శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. చంద్రుడు అలాగా చీలిపోయి మళ్ళీ కలుసుకున్నాడు. నేను ఇగో ఈరోజు దైవాజ్ఞ మేరకు చంద్రుడు చీలిపోతాడని చెప్పి అందరినీ ఆ హీరా కొండ గుహ దగ్గర, మక్కాల కొండ గుహ దగ్గరికి పిలవడం జరుగుతుంది. ఇలాగా చూపిడి వేలుతో ఇలా అనగానే రెండు భాగాలుగా చంద్రుడు చీలిపోతాడు. ఇంకా చాలా అద్భుతాలు చూపించారు, అదొకటే కాదు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా చాలా అద్భుతాలు దైవానుగ్రహంతో చూపించాడు.
ఇవన్నీ వాళ్ళని ప్రవక్తలని నమ్మటానికి, దృఢంగా వారు ప్రజల్లోకి దేవుడు ఒక్కడనే విషయాన్ని తీసుకెళ్ళటానికి. ఇక ఆయనకి మేలుకు వచ్చింది. ఉజైర్ అలైహిస్సలాం తన దీర్ఘ నిద్ర నుండి మేల్కొన్నాడు. దైవ ఆదేశానుసారం ఆయన నిద్ర పూర్తయింది. ఆయన నిద్రపోయినప్పుడు ఎలా ఉన్నారో నిద్ర లేచేటప్పుడు కూడా అలానే ఉన్నారు. దైవదూత ఆయన ముందు ప్రత్యక్షమయ్యాడు. ఉజైర్తో దైవదూత ఎంతకాలం నిద్రపోయావని భావిస్తున్నావని ప్రశ్నించాడు. ఉజైర్ అన్నాడు, నేను రోజులో చాలా భాగం నిద్రపోయాను, లేదా రోజంతా నిద్రపోయాను. అంటే ఇక్కడ గమనించాలి, నిద్ర చిన్న సావు అండి ప్రతి ఒక్కరికి. ఇప్పుడే మనం నిద్రపోయలేసాం అందరం. చిన్న సావు. ఓ పెద్ద ఒక వేల మందికి అన్నం వండే దాంట్లో సాంబార్ కానీ కూర కానీ మనం టేస్ట్ చూస్తామే, రుచి చూస్తామే. అలాగా పెద్ద మరణానికి చిన్న మరణంలాగా రోజు మరణం యొక్క రుచిని దేవుడు మనకి చూపిస్తున్నాడు, టేస్ట్ చూపిస్తున్నాడు. కానీ మనకి తెలియదు, నిద్రపోతున్నాం లేకపోతే నిద్ర మరణంతో సమానం. అదే నిద్రపోయినోడు చచ్చిపోయినోడు సమానం అంటారా అనరా? మరణంతో సమానం. దేవుడు మళ్ళీ మిమ్మల్ని నిద్రపుచ్చి లేపినట్టే మరణింపజేసి మళ్ళీ లేపుతాడు. వెళ్ళే ఈ శరీరమే నిద్రపోయినప్పుడు మనతోనే ఉంటుంది. కానీ పెద్ద మరణం అప్పుడు చిన్న మరణం, పెద్ద మరణం అప్పుడు ఏమవుతుంది? భూమి ద్వారా శరీరం దేవుడి దగ్గరికి వెళ్ళిద్ది, మట్టిలో కలిసిపోయి, ఆ తర్వాత ఆత్మ ముందుగానే వెళ్ళిపోతుంది. కాబట్టి ఎక్కడ కూడా దైవానికి మించి మనం లేవు అనేది మనం గుర్తుంచుకోవాలి. మనం ఎంత తెలివిగలమైనా, ఎంత ధనవంతులమైనా, ఎంత పెద్ద సైంటిస్టులమైనా, ఎంత పెద్ద రాజాదిరాజులమైనా, ప్రధానమంత్రులైనా, మంత్రులైనా, ఎవరైనా సరే దేవుడి అదుపాజ్ఞలోనే మనం ఉన్నామని గ్రహించాలి. అదే జ్ఞానం, అదే జ్ఞానం. ఇక్కడ ఎంతసేపు నిద్రపోయావని నన్ను అడిగితే ఒక రోజల్లా నిద్రపోయినట్టుంది, నేను చాలాసేపు నిద్రపోయా అంటున్నాడు. నిద్రపోయిన లేపి నువ్వు ఎంతసేపు నిద్రపోయినట్టు ఎవరు చెప్పలేరు. చెప్పలేస్తారా? ఇప్పుడు టైం ఏంది, నువ్వు ఎంతసేపు నిద్రపోయినావు అంటే ఎవరైనా చెప్పలేస్తారా? ఖచ్చితంగా గాఢ నిద్రపోయిన వాళ్ళు ఎవరు కూడా చెప్పలేరు. ఏదో కోడి నిద్రపోయిన వాళ్ళు చెప్తారు. కోడి అంటే సగం కళ్ళు తెరుస్తారు, సగం నిద్రపోతారు. కోడి నిద్ర అంటారు, పై పై నిద్ర అంటారు. అట్లాంటి వాళ్ళు చెప్తారేమో కానీ గాఢ నిద్రపోయిన వాళ్ళు ఎవరు కూడా చెప్పలేరు. ఇక దైవదూత అంటుంది, నువ్వు 100 సంవత్సరాలు నిద్రపోయావు. ఆయనే ఒకరోజు నిద్రపోయా అంటున్నాడు. దైవదూత అంటుంది, నువ్వు 100 సంవత్సరాలు నిద్రపోయావు. అప్పుడు నీ ఆహారం చూడు ఎంత తాజాగా ఉందో, నీ యొక్క త్రాగునీరు చాలా స్వచ్ఛంగా ఉంది, కానీ నీ గాడిదను చూడు, అది చనిపోయి దాని యొక్క బొక్కలు కూడా మట్టి అయిపోయి ఆ బొక్కల్లో నుంచి ఆయన కట్టేశాడు దాన్ని, గడ్డి మొలుస్తుంది చూడు. దైవం మళ్ళీ ఎలా బతికిస్తాడో నీకు డౌట్ వచ్చింది కదా, నీ గాడిదని చూడు ఎలా బతికిస్తాడో అని చెప్పి దాన్ని గాడిదని అలా ఎముకలు లేచి నిలబడ్డాయి. కింద నుంచి మాంసం కమ్ముకొని వస్తుంది, మళ్ళీ మాంసం మీద చర్మం కమ్ముకొని వస్తుంది కింద నుంచి. అది చూసి ఆయన దైవానికి సాష్టాంగపడి, దైవం చాలా గొప్పవాడు, ఏ కార్యమైనా చేయగలవాడు అని చెప్పి ఆయన నేను దృఢంగా నమ్ముతున్నాను అన్నారు. అర్థమవుతుందా?
అంతరించిన గతం. ఉజైర్కు తెలిసిన ప్రాంతాలన్నీ పూర్తిగా అంతరించిపోయేది. నిజమా కాదా అంటే ధృవీకరణ. ఈ ఒక్క మాట చెప్పుకొని మనం ముగిద్దాం. ఇది ధృవీకరణ. ఉజైర్కు తెలిసిన ప్రాంతాలన్నీ కూడా, మరి ఆయన 100 సంవత్సరాలంటే కాలం అంతా తిరిగిపోయింది కదా, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, చాలామంది చనిపోయారు, ఈయన తరం వారందరూ చనిపోయారు, ఇక కొత్త వాళ్ళు వచ్చారు. తన ఇంటిని వెతకడానికి చాలా సమయం పట్టింది ఆయనకి. చివరకు ఇంటికి చేరుకొని అక్కడ ఆయనకు ఒక వృద్ధ మహిళ కనపడింది. ఆమె కళ్ళు కనపడటం లేదు, కానీ ఆమె జ్ఞాపక శక్తి చాలా బలంగా ఉంది. ఉజైర్ ఆమెను గుర్తించారు. తాను ఇల్లు వదిలి వచ్చినప్పుడు ఆమె తన ఇంటిలో పనిచేసే చిన్న పిల్ల. ఆయన ఆమెతో, ఇది ఉజైర్ ఇల్లేనా అని ప్రశ్నించారు. ఆమె సమాధానం ఇస్తూ అవును అంది. ఆమె దుఃఖంతో, ఉజైర్ ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు, చాలా సంవత్సరాలు అయిపోయాయి. తర్వాత ఆయన ఎవరికి అక్కడ ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడున్నాడో తెలియరాలేదు. ఆయన గురించి తెలిసిన వాళ్ళు చాలామంది చనిపోయారు. చాలా కాలంగా ఆయన పేరు ప్రస్తావించిన వాళ్ళు కూడా లేరు అంది. ఉజైర్ ఆమెతో నేనే ఉజైర్ అని అన్నాడు. దైవ అభిష్టం వరకు నేను చాలా కాలం నిద్రపోయాను. దైవం నన్ను 100 సంవత్సరాలు తర్వాత నిద్రలేపాడు అన్నాడు. ఎవరు? ఆ బాలికతో. చిన్నప్పుడు బాలికలాగుంది, ఆమె ముసలిదైపోయి ఎట్టయ్యా నువ్వేనా ఉజైరు అని అంటుందేమో. ఈ మాటలు విన్న వృద్ధ మహిళ ఆశ్చర్యపోయింది. కాసేపు ఏమీ మాట్లాడలేదు. తర్వాత ఉజైర్ చాలా ధర్మాత్ముడు, దైవం ఆయన ప్రార్థనలు వినేవాడు. ఆయన రోగులను స్వస్థత కోసం ప్రార్థించిన ప్రతిసారి వారికి ఆరోగ్యం చేకూరేది. కాబట్టి నువ్వు ఉజైరు అయితే నా ఆరోగ్యం కోసం, నా కంటి చూపు కోసం దైవాన్ని ప్రార్థించని అడిగింది. చూసినవా, ఉజైర్ దైవాన్ని వేడుకున్నాడు. ఆయన దైవం ఆయన ప్రార్థనలకు ప్రతిస్పందించాడు. ఆ వృద్ధ మహిళకు ఆరోగ్యం చేకూరింది. ఆమె కంటి చూపు మళ్ళీ వచ్చింది. ఆమె ఆయనకు ధన్యవాదాలు చెప్పి ఈ వార్త అందరికీ చెప్పడానికి తక్షణమే బయటికి వెళ్ళింది. ఉజైర్ పిల్లలు, మనుమలు, మనుమల పిల్లలు అందరూ పరుగు పరుగున వచ్చి యువకునిగా కనపడుతున్న ఉజైర్ని చూసి ఆయన తమకు తాతగారని వారు నమ్మలేకపోతున్నారు. ఇది నిజమా అని గుసగుసలాడుకోసాగారు. ప్రస్తుతం ముసలివాడైపోయిన ఉజైర్ కొడుకు ఒకరు, నా తండ్రికి భుజంపై ఒక పుట్టుమచ్చ ఉండేది. మా అందరికీ ఆ పుట్టుమచ్చ గురించి బాగా తెలుసు. మీరు ఆయనే అయితే పుట్టుమచ్చ చూపించండి అని ప్రశ్నించాడు. ఉజైర్ తన భుజంపై ఉన్న పుట్టుమచ్చను చూపించారు. అర్థమవుతుందా? <clears throat> అయినా వారికి సంతృప్తి కలగలేదు. మరో కుమారుడు జెరూసలేంను బక్తున్నసర్ ఆక్రమించుకొని తౌరాతు గ్రంథాలన్నింటినీ ధ్వంసం చేసినప్పటి నుంచి తౌరాతు కంఠస్థం చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది మిగిలారు. అలా తౌరాతు కంఠస్థం చేసిన వారిలో మా తండ్రి గారు కూడా ఒకరు. మీరు ఆయనే అయితే తౌరాతు వినిపించండి అని అడిగాడు. ఉజైర్ తౌరాత్ మొత్తం పఠించి వినిపించారు. అర్థమవుతుందా? తౌరాతు గ్రంథం ఏది? యేసుక్రీస్తు వారు రాకముందు జరిగినటువంటి సంఘటన ఇది.
వినిపించారు. ఆయన స్వరానికి వారు మంత్రముగ్ధులై విన్నారు. నిజంగా ఉజైర్ తిరిగి వచ్చారని వారికి అప్పటికీ నమ్మకం కలిగింది. అందరూ ఆయన్ను ప్రేమతో కౌగిలించుకున్నారు, ఆనంద బాష్పాలు రాల్చారు. పిదప యూదులు అల్లా ఉజైర్ను మళ్ళీ బతికించాడు కాబట్టి ఆయన తప్పక దైవ కుమారుడై ఉండాలని అనటం ప్రారంభించారు. ఆయన కూడా దేవుడి కుమారుడు అన్నారు. బతికొచ్చిండు కాబట్టి, యవనంగా ఉన్నాడు కాబట్టి దేవుడు ఆయన బతికించాడు, ఆయన కుమారుడుగా చేసుకున్నాడని ఆ యూదులందరూ కూడా ఆ మాట అన్నారు. కాదు, దేవుడికి ఎవరు సంతానం ఉండరు. ఆయన ఈ మహిమలో దేవుడు అక్కడని ప్రజలు నమ్మటానికి చూపించే మహిమలు మాత్రమే, ఆయన శక్తి సామర్థ్యాలకి నిదర్శనం మాత్రమే. కాబట్టి ఇలాంటి చరిత్ర చూసినప్పుడైనా యథార్థ చరిత్రలో మీరు ఆ పట్టణం వెళ్తే, ఇప్పుడు అందుకే భూమి మీద తిరిగి చూడండి అంటాడు. ఆ పట్టణం ఉంది, ఆ తౌరాత్ గ్రంథం ఉంది, ఆ ఉజైర్ ప్రవక్త గురించి ఆ తౌరాత్ గ్రంథంలో ఉంది, అలాగే తర్వాత వచ్చినటువంటి ఇంజిల్ గ్రంథం బైబిల్ గ్రంథంలో ఉంది, తర్వాత వచ్చినటువంటి ఖురాన్ గ్రంథంలో ఉంది. వేల సంవత్సరాల ప్రవక్తల చరిత్రలన్నీ కూడా మనకి కంటి ముందు పెద్ద సాక్ష్యాలుగా, సూచనలుగా ఉన్నాయి. ఈ విన్న తర్వాత పూర్వీకుల గాథలు, యథార్థ గాథలు విన్న తర్వాత కూడా ఎవరైతే మూర్ఖంగా ప్రవర్తిస్తారో, ఊహల్ని భ్రమల్ని అనుసరిస్తారో వాళ్ళు నష్టపోతారు. ఎవరైతే గ్రంథాలని, ప్రవక్తల గాథల్ని అనుసరిస్తారో, గ్రంథాలని దృఢంగా పట్టుకుంటారో వారు మానవ జీవితంలో సుఖశాంతులు, మనశ్శాంతి, ఆయురారోగ్యాలు, మానవ జీవిత ముక్తిని పొందుతారు. మనం అందరం కూడా మానవ జీవిత ముక్తిని, ఆయురారోగ్యాలని, సిరి సంపదల్ని పొంది చెడు లక్షణాలన్నింటికి దూరంగా ఉండే అనుగ్రహాన్ని ప్రసాదించమని దైవంతో మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఆమేన్. తదాస్తు. జై హింద్.